మొదటి నుంచి ఈ బూటకపు ఎన్కౌంటర్లకు తీవ్రమైన వ్యతిరేకం. మార్క్సిస్ట్ పార్టీ కార్యకర్తల్ని క్రూరంగా మావోయిస్టులు హత్య చేస్తున్న సందర్భంలో కూడా వారిని ప్రభుత్వం హత్య చేస్తే బూటకంగా దాన్ని ఖండించాం. ఆ రకంగా ఒక సూత్రబద్ధమైన వైఖరిని మేము తీసుకున్నాం. ఇప్పుడు మావోయిస్టులను ఆపరేషన్ కగార్ పేరుతోటి వేటాడి వేధించి క్రూరంగా హత్య చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. దాన్ని మేము తీవ్రంగా ఖండించాం. వారు మొదటి నుంచి మేము చర్చలకు సిద్ధమైన తర్వాత ప్రైవేటు వ్యక్తులు అయితే వాళ్ళు నచ్చినట్టు చేయొచ్చు, కానీ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఒకసారి చర్చలకు మేము సిద్ధమైన తర్వాత చర్చించకుండా చంపి తీరుతామని చెప్పేసి పట్ల వైఖరి తీసుకోవడం ప్రజాస్వామ్యం కాదు. అది కేంద్ర ప్రభుత్వ వైఖరిని మేము ఖండించాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కడి నుంచో వచ్చి తలదాచుకున్న వాళ్ళందరినీ పట్టుకొని అరెస్ట్ చేయడం, పట్టుకెళ్ళి అడవుల్లోకి తీసుకెళ్ళి ఎన్కౌంటర్లు అని పేరు చెప్పి బూటకంగా కిరాతకంగా హత్య చేయడం అన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే అరెస్ట్ చేసి చిత్రహింసలు పాలు చేసి ఎక్కడికో తీసుకెళ్ళి కాల్చేసి అక్కడేదో ఎన్కౌంటర్ జరిగినట్టు, ఎదురెదురు పడి తారసపడి కాల్పులు జరిగినట్టు, దాంట్లో మరణించినట్టు కట్టుకథలు సృష్టించి ఆ రకంగా చెప్పడం అని చెప్పేసి ప్రభుత్వం చేస్తుంది. ఈ బూటకపు ఎన్కౌంటర్కి నిజంగా ఎదురెదురు పడి కాల్పుల్లో జరిగిన సంఘటనకి తేడా స్పష్టంగానే కనపడుద్ది ఎవరికైనా. కానీ ఈ మధ్యకాలంలో మారేడుమిల్లి అడవుల్లో 2 ఎన్కౌంటర్లను పోలీసులు ఏవైతే చెప్తున్నారో అవి స్పష్టంగా బూటకపు ఎన్కౌంటర్లను స్పష్టంగా కనపడుతుంది. అందుకని అటువంటి బూటకపు ఎన్కౌంటర్లని వెంటనే నిలిపివేయాలని, ఒకవేళ ఎక్కడైనా దొరికితే అరెస్ట్ చేసి కేసులు పెట్టి చట్టబద్ధమైన పద్ధతిలో వారి పట్ల వ్యవహరించాలి తప్ప ఈ రకంగా చేయడం మంచిది కాదు. ఇంకా కొంతమందిని ఆ రకంగా చేసే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా పత్రికల్లో వస్తున్నాయి. కుటుంబ సభ్యులు ఆ రకంగా అనుకుంటున్నారు. కాబట్టి అటువంటి దానికి ఏ మాత్రం అవకాశం లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పేసి ఈ సందర్భంలో కోరుతున్నాను. చట్టాలైతే బీహార్ ఎన్నికల దాకా ఆగి ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఇప్పుడు ఎందుకు ప్రకటించాల్సి వచ్చింది? ఇవన్నీ ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగిన పరిస్థితి కేంద్ర ప్రభుత్వంలో లేదు. అందుకనే ఈ నెల 26వ తేదీన కేంద్ర కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఈ లేబర్ కోడ్లకు నిరసనగా దేశవ్యాప్తంగా ఆందోళన చేపట్టాయి. ఈ ఆందోళనకి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పూర్తిగా మద్దతు ఇస్తుంది. వెంటనే లేబర్ కోడ్ల అమలుని పూర్తిగా ఉపసంహరించాలని, ఏవైనా కార్మికుల ప్రయోజనం కోసం పనికొచ్చే అంశాలు కొత్తగా తీసుకురావాలంటే కార్మిక సంఘాలతో చర్చించి అంతర్జాతీయ కార్మిక చట్టాలకి విధానాలకి లోబడి మార్పులు చేయాలి తప్ప ఏకపక్షంగా ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం యజమానులకు అనుగుణంగా విదేశీ స్వదేశీ కంపెనీల యొక్క ప్రయోజనాలు కాపాడేదానికి ease of doing business పేరుతోటి ఈ దోపిడీని బలపరిచేదానికి ఈ రకంగా ఈ చట్టాలు తీసుకురావడం అభ్యంతరకరం, అన్యాయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. 26వ తేదీ నిరసన కార్యక్రమాలకు మా పార్టీ పూర్తిగా మద్దతిస్తుంది. ఇక రెండో విషయం, నిన్న చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆయన ఆరోగ్య శాఖని సమీక్ష చేసినట్టు పత్రికల్లో వచ్చింది. ఈ సందర్భంలో రెండు విషయాలు ఆయన చెప్పారు. మొదటిది, ప్రైవేట్ మెడికల్ కాలేజీలని గతం ప్రభుత్వం ప్రారంభించింది ఓ 10 చోట్ల ప్రభుత్వ రంగం చేతుల్లో. వాటిని ఇప్పుడు పీపీపీ పేరుతోటి ప్రైవేట్ వారికి ధారాదత్తం చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయించుకుంది. గత ప్రభుత్వమే ఆ ప్రక్రియని ప్రారంభించింది. డిజిటల్ హెల్త్ కార్డ్స్ తయారు చేయడం కోసం ఈ ఒప్పందం అన్నారు. మరి ఆ కార్డ్స్ ఎందుకు తయారు చేస్తున్నారు? మొత్తం చిత్తూరు జిల్లాలో ఇప్పుడు కుప్పంలో ప్రారంభిస్తారట, 26లో చిత్తూరు జిల్లాకు విస్తరిస్తారట. ఆ జిల్లాలో ఉండే లక్షల మంది వ్యక్తుల యొక్క ఆరోగ్య వివరాలన్నింటినీ కంప్యూటరైజ్ చేసి కార్డులు తయారు చేస్తారట. మరి ఈ కార్డుల్ని ఎవరు ఉంచుకుంటారు? ఎవరు వినియోగించుకుంటారు? మందుల కంపెనీలకు అమ్ముతారా ఈ వివరాలని? మందుల కంపెనీలకు అమ్మి ఆ డబ్బుని ఎవరు తీసుకుంటారు? అసలు నా ఆరోగ్య విషయాలు రహస్యంగా ఉంచాల్సి ఉంటే అవి పబ్లిక్గా ఎవరికంటే వాళ్ళకి, వ్యాపారస్తులకి ఆ రకంగా ఇవ్వడం చట్టబద్ధమా? ఈ ప్రశ్నలన్నీ ఈరోజు ఉన్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఇది ఒక పెద్ద గేమ్ చేంజరు, పెద్ద గొప్ప పథకం అని చెప్పి చెప్పడం న్యాయం కాదు. అందుకని ఆ సంజీవని పథకానికి సంబంధించిన వివరాలన్నింటినీ బహిరంగ ప్రకటించి అది చర్చకు పెట్టి సామాన్య ప్రజలకు ఉపయోగపడుద్దా లేదో తేల్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ చివరి విషయం ఏంటంటే, మన కొత్తగా మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, కొత్త ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు చంద్రబాబు అధికారానికి వచ్చాడు. చంద్రబాబు హయాంలో కూడా సింగపూర్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తామని చెప్పి చెప్పాడు. అది జరగల. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, అమరావతి కాదు విశాఖపట్నం దీన్నంతటిని తారుమారు చేసేస్తామని చెప్పేసి అన్నారు. రాష్ట్రం ఏమీ అభివృద్ధి కాలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు అన్ని దేశాలు జరిగి ఇక్కడ సమ్మిట్స్ పెట్టి చేస్తామన్నారు. మొదటిది, వీరు డిన్నర్లు పెట్టి ఆహ్వానించి పెట్టుబడుల్ని ఆకర్షిస్తామని చెప్పంటే జరిగే పని కాదు. డిన్నర్లకు పెట్టుబడులు రావు. వాళ్ళకి ఇక్కడ లాభం వస్తుందంటే పెట్టుబడులు వస్తాయి, లాభం రాదనుకుంటే పెట్టుబడులు రావు. ఇక్కడ మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రావడానికి అనువైన వాతావరణాన్ని సృష్టించే పని మానేసి వాళ్ళ చుట్టూ తిరిగి బతిమలాడుకుంటే ఈ 2000 ఆ విమర్శకుల పేర్లు ఏవో చెప్తే వాళ్ళకి సమాధానం చెప్తాను. మీరే ఆ విమర్శకులు అయితే మీకు కూడా సమాధానం చెప్తాను. మేము ఆ రోజు ఈ రోజు మాకు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, మోడీ గారు లేకపోతే ఎవరు అనేది మాకేం వ్యత్యాసం లేదు. మా విషయాన్ని బట్టి స్పందిస్తాం. జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఇళ్లలో నుంచి బయటికి రాకుండానే లోపల అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన సందర్భాలు ఆ రోజు ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో కూడా ఉన్నాయి. పెద్ద వ్యత్యాసం ఏమి, నిర్బంధం విషయాల్లో వ్యత్యాసం ఏం లేదు. ఇక పోరాటాల విషయాల్లో ఆ రోజు పోరాడాం, ఈ రోజు పోరాడాం. ఆ రోజు పోరాడినప్పుడు మీరు తెలుగుదేశం వాళ్ళ కోసం చేస్తున్నారని చెప్పి జగన్ పార్టీ వాళ్ళు మా మీద దుమ్మెత్తిపోయారు. ఇప్పుడు జగన్ కోసం చేస్తున్నామని తెలుగుదేశం వాళ్ళు కూడా అంటూ ఉండొచ్చు. అది వాళ్ళ తప్పు కాదు తప్ప మా తప్పేం కాదు.
సిఐ.